మీరు కొత్తగా cctv camera కొనాలి అనుకుంటున్నారా, లేదా మీ ఇంటికి కానీ ఆఫీసుకి కానీ ఫ్యాక్టరీకి కానీ కొత్తగా cctv కెమెరాలు పెట్టాలి అనుకుంటున్నారా? మా కంపెనీ కాల్ సెంటర్కు కాల్ చేయండి. కాల్ చేసి మీకు కావాల్సిన కెమెరాలు ఏంటిది, వాటి వివరాలు ఏంటిది అన్నది చెప్పండి. ఇక్కడ మా కంపెనీలో cctv camera experts engineers ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మీకు కావాల్సిన కెమెరాలు ఏంటిది, వాటి వివరాలు ఏంటిది, వాటికి ప్రైస్ ఎంత అవుతుంది అన్నది ఒక కొటేషన్ అన్నది ప్రిపేర్ చేస్తారు. ప్రిపేర్ చేసి ఏం చేస్తారంటే మీకు ఇమీడియట్లీ వాట్సాప్లో మెయిల్లో పంపిస్తారు. పంపించగానే మీరు అది చూసుకోండి, మీకు వచ్చిన కొటేషన్ చూసుకొని మీకు తెలిసిన 3-4 షాపులలో ఎంక్వైరీ చేసుకోండి. చేసుకొని ఆ షాప్ల కన్నా మా కంపెనీ వాళ్ళ ప్రైస్ తక్కువ ఉంటేనే మా కంపెనీకి ఆర్డర్ పెట్టి మెటీరియల్ అనేది మా దగ్గర పర్చేస్ చేయండి. మీరు మా కంపెనీకి ఆర్డర్ పెట్టాలంటే ఏం చేయాలంటే మళ్ళీ మీకు వచ్చిన కొటేషన్ తీసుకొని మా కంపెనీకి కాల్ చేయండి. కాల్ చేసి మీ కొటేషన్ వివరాలు, మీ కెమెరాల వివరాలు చెప్పండి. చెప్పి ఆర్డర్ బుక్ చేయండి. ఆర్డర్ బుక్ చేస్తే ఏం చేస్తారంటే మా కంపెనీ వాళ్ళు మీరు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మెటీరియల్ ప్యాక్ చేసుకొని మీ అడ్రస్లో డెలివరీ ఇస్తారు. మా డెలివరీ సిస్టమ్ ఎలా ఉంటుందంటే మాకు ఏపీ, తెలంగాణ ఆల్ డిస్ట్రిక్ట్స్లో స్టాకిస్ట్స్ మరియు డీలర్స్ ఉన్నారు. మీరు ఒక్కసారి మాకు ఆర్డర్ పెట్టినప్పుడు ఏం చేస్తామంటే ఎవరైతే మీకు దగ్గరలో స్టాకిస్ట్ డీలర్ ఉన్నారో అతనికి మీ ఆర్డర్ కాపీ అనేది పంపిస్తాము. అతను మీరు ఇచ్చిన ఆర్డర్ కాపీ ప్రకారం మెటీరియల్ అనేది ప్యాక్ చేసుకొని మీ అడ్రస్లో డెలివరీ అన్నది ఇస్తారు. ఒకవేళ మీకు మా కంపెనీకి ఆర్డర్ పెట్టడంలో ఏమైనా ఇబ్బంది అవుతుంది, లేకపోతే మా స్టాకిస్ట్ నుండి మెటీరియల్ తీసుకోవడంలో ఏమైనా ఇబ్బంది అవుతుంది అలా అనుకుంటే మీరు ఏం చేస్తారంటే మా కంపెనీ హెడ్ ఆఫీస్ వచ్చేసి అమీర్పేట్ హైదరాబాద్లో ఉన్నది. ఆ అడ్రస్ కూడా మీకు మీరు వెబ్సైట్లో వెళ్తే అడ్రస్ కూడా అక్కడ ఉంటుంది. మీరు నేరుగా మా ఆఫీస్ హెడ్ ఆఫీస్కి వచ్చి మెటీరియల్ అన్నది తీసుకోవచ్చు. అంటే మా కంపెనీ వాళ్ళు ఆల్ బ్రాండ్స్ డీల్ చేస్తారు. మీకు ఏ బ్రాండ్ కెమెరా కావాలన్నా మా కంపెనీ కాల్ సెంటర్ వాళ్ళకి ఒక్కసారి కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. ఆ ఆర్డర్ అన్నది మీ అడ్రస్లో మా వాళ్ళు డెలివరీ ఇస్తారు. అది కాకుండా మీకు స్పేర్స్ అవసరం పడ్డా, సపోజ్ మీకు సింగిల్ పవర్ సప్లై కావాలి, సింగిల్ హార్డ్ డిస్క్ కావాలి, DVR కావాలి, కేబుల్ కావాలి, BNC, ఇలాంటి సీసీ కెమెరా స్పేర్స్ ఏమున్నా దానికి కూడా మా కంపెనీ వాళ్ళకు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, మేము డెలివరీ అన్నది ఇస్తాం. ఇదే కాకుండా మీ దగ్గర ఆల్రెడీ ఏదైనా బ్రాండ్ cctv camera ఉంది, అది సరిగ్గా పనిచేయడం లేదు, అది వాడడంలో ఏమైనా ఇబ్బంది అవుతుంది అంటే కూడా మా కంపెనీ కాల్ సెంటర్ వాళ్ళకు కాల్ చేయండి. మా కంపెనీలో ఎక్స్పర్ట్ cctv tech engineers ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇమీడియట్లీ మీ కాల్ తీసుకొని మీ ప్రాబ్లం ఏందన్నది చూసి ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే మా కంపెనీ కాల్ సెంటర్ నెంబర్ అన్నది నోట్ చేసి పెట్టుకోండి. మీకు ఎప్పుడు అవసరం ఉన్నా మాకు కాల్ చేయండి, మేము మీకు సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉంటాము.